కస్తూరి మెంతి శనగపిండి వేసి మజ్జిగ చారు చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోనూ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా ఒక కప్పు వరకు కస్తూరి మెంతి తీసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి కస్తూరి మెంతి ముందుగా. ఇది బాగా వేగితే స్మెల్ అనేది సూపర్గా వస్తుంది. వేగిపోయింది, తీసిద్దాం. అలాగే పోపు కోసం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము, కరివేపాకు వేసుకొని ఇవి లైట్గా వేగాక వెల్లుల్లి రెబ్బలు, అలాగే వెల్లుల్లి రెబ్బలును 2 ఎండుమిరపకాయలు చిక్కుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. ఇవంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇవి బాగా వేగాక ఒక కప్పు వరకు అంటే 2 ఉల్లిపాయ ముక్కల వరకు వేసుకోవాలి. ఇవి కూడా అలాగే 2 పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఇంగ పొడి వేసుకోవాలి. వేసాక అవి వేగుతాయి. ఈలోగా మనం పెరుగుని చిలుక్కుందాం. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు పెరుగు తీసుకున్నాను, బాగా చిలుక్కున్నాను. అలాగే ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. ఇందులో వేసుకోవాలి పెరుగులోన. ఈ పెరుగులోన శనగపిండి కలిసిపోయినట్టుగా బాగా చిలుక్కోవాలి. అలాగే కారం, పసుపు ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి కారం అయితే. ఇవి కూడా బాగా పెరుగులోన కలిసిపోయినట్టుగా చిలుక్కోవాలి. మొత్తం క్రీమీ క్రీమీగా అయిపోతుంది చూడండి, ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడడానికి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అలాగే మన కస్తూరి మెంతి వేగింది కదా, అది కూడా తీసుకొని ఇందులో కలుపుకోవాలి. కలుపుకొని ఇది కూడా బాగా కలిసిపోయినట్టుగా కలుపుకోవాలి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవంతా బాగా కలిసిపోయినట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ చాలా చిక్కగా ఉంది, అందుకు నేను 2 కప్పుల వరకు నీళ్ళు పోసుకుంటున్నాను. మరీ చిక్కగా ఉండకూడదు, అలాగే మరీ పలచగా ఉండకూడదు. అంత చూసుకోవాలి, అంత బాగా అంతును మనము. అలాగే ఇలా బాగా తిప్పుకున్న తర్వాత ఈలోగా తాలింపు అనేది వేగిపోయింది, ఇందులో వేస్తాము. ఇప్పుడు ఒక్కొక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా ఇది కలుపుకుని ఉండాలి. ఒక క్షణము సిమ్లో పెట్టుకొని కలుపుతుంటే అలాగ దగ్గర అయిపోద్ది. ఇంకా చల్లగా అయిపోతే ఇంకా దగ్గరగా అయిపోద్ది కాబట్టి చూసుకుని వేసుకోవాలి, చూసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. చూసారు ఎంత బాగా తెలిసిపోయింది, కలర్ చూసారు ఎంత బాగుంది. అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఎమీ ఎమీగా ఉంది, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది, అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడూ చేస్తూనే ఉంటాము ఈ మజ్జిగ చారు అనేది. కస్తూరి వేస్తే, కస్తూరి మేతి వేయడం వల్ల మన గ్యాస్ కూడా ఉండదు, ఒంటికి చలవ చేస్తుంది. అలాగే అయిపోయింది చూడండి, ఎంత బాగుంది. అంతే, సర్వింగ్ బౌల్ తీసుకుంటే అయిపోద్ది. అలాగే సబ్స్క్రైబ్ ప్లీజ్.